అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. భారతదేశానికి తూర్పు దిక్కున థాయిలాండ్ అండ్ కాంబోడియా అను రెండు దేశాలు ఉన్నాయి. ఈ రెండు దేశాలు కూడా భారత్ పాకిస్తాన్ లాగా కొట్టుకుంటూ ఉంటాయి. కారణం ఏమిటి అంటే ఈ రెండు దేశాల మధ్య ఒక శివాలయం ఉంది. 508 కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఈ సరిహద్దు వెంట ఉన్న ఈ శివాలయమే ఈ రెండు దేశాలు కొట్టుకోవడానికి అసలైన కారణం. నిన్న 24వ తేదీన రెండు దేశాలు కూడా పరస్పరం దాడులు చేసుకున్నాయి. థాయిలాండ్ వైపున 11 నుండి 12 మంది చనిపోయారు. కాంబోడియా వైపున ఎందరు చనిపోయారు అనే విషయం కాంబోడియా అయితే ఇంకా ప్రకటించలేదు. అయితే ఈ రెండు దేశాలు పరస్పరం ఈ విధంగా దాడులు చేసుకోవడానికి కారణం ఈ దేశాల సరిహద్దుల్లో ఉన్న ప్రీహ్ విహార్. ఈ ప్రీహ్ విహార్ శివుని ఆలయం. థాయిలాండ్ కాంబోడియా సరిహద్దుల్లో హిందూ ఆలయం ఉండడం ఏమిటి? దీనిని ఎవరు నిర్మించారు? మొదట్లో ఈ ఆలయాన్ని ఏమని పిలిచేవారు? ఎందుకు వీటిని గురించి రెండు దేశాలు కొట్టుకుంటున్నాయి అనే అత్యంత ఆసక్తికరమైన వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియో రీచ్ కోసం దయచేసి ఒక్క లైక్ ముందుగా ఇచ్చి స్టార్ట్ చేయండి. థాయిలాండ్ క్యాపిటల్ బ్యాంకాక్ భారతీయ టూరిస్టులకు బాగా పరిచయం. ఇది బ్యాంకాక్కు వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తూ ఉంటారు. అయితే ఇదే థాయ్ బార్డర్లో పిరీహ్ విహార్ అని శివుని ఆలయం ఉంటుంది. ప్రీహ్ విహార్ అనేది ఒక ఆలయ కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్లో ప్రసత్ త ముయన్ థామ్, ప్రసత్ త ముయన్, ప్రసత్ త ముయన్ టాచ్ అని మూడు ఆలయాలు ఉంటాయి. ఈ కాంప్లెక్స్లో ఇలా మూడు ఆలయాలు ఉంటాయి. ఈ మూడు ఆలయాలలో ప్రసత్ త ముయన్ థామ్ అనే ఆలయం అన్నింటికంటే పెద్దది. ఇది శివాలయం. ఇందులో శివలింగం ఉంటుంది. మిగతా రెండు ఆలయాలు చిన్నవిగా ఉంటాయి. ఇవి బ్రహ్మ విష్ణువుల ఆలయాలు. ఈ ఆలయాలు కాంబోడియాలోని ఫ్రీ విహార్ ప్రావిన్స్కి చెందిన డాంగ్రేక్ అనే పర్వత ప్రాంతాలలో ఉంటాయి. ఇది ఎత్తైన ప్రదేశం. ఈ ఎత్తైన ప్రదేశంలో ఇవి నిర్మించబడి ఉన్నాయి. ఇవి కాంబోడియా ప్రాంతంలో నిర్మించబడి ఉన్నప్పటికీ వీటి ప్రధాన ద్వారం మాత్రం థాయిలాండ్ వైపుకు ఉంటుంది. భారత్కి సుమారుగా 2500 నుండి 3000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ హిందూ ఆలయాన్ని మొదట విష్ణులోక్ అని పిలిచేవారు. కానీ ఇందులో శివుడు ప్రధాన దేవుడిగా ఉన్నాడు. కారణం ఏమిటి అంటే ఈ ఆలయాన్ని నిర్మించిన ఖ్మేర్ వంశ రాజులు హరిహర తత్వాన్ని నమ్మేవారు. హర అంటే శివుడు, హరి అంటే విష్ణువు. ఈ రెండు రూపాలు ఒకే శక్తి నుండి ఏర్పడినాయని, ఒకటే అని నమ్మేవారు. అందుకే విష్ణులోక్ అని పేరు ఉన్నా అక్కడ శివుడు ప్రధాన దేవుడిగా పూజించబడ్డాడు. 9 నుండి 11 శతాబ్దాల మధ్య ఈ అద్భుతమైన ఆలయ కాంప్లెక్స్ నిర్మించబడింది. ముఖ్యంగా 1110 నుండి 1130 మధ్య కాలంలో ఆ ప్రాంతాన్ని పాలించిన రెండవ సూర్యవర్మన్ కాలంలో ఆలయ నిర్మాణం జరిగింది, దాదాపుగా పూర్తయింది. ఈ సూర్యవర్మన్ కాలంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు ఆలయం ఆంగ్కోర్ what కూడా నిర్మించబడింది. అయితే ఈ ఆలయ ప్రాంతం కాంబోడియాలోకి ఎలా వెళ్ళింది అనే విషయానికి వస్తే, ఫ్రెంచ్ 1908లో ఈ ప్రాంతాన్ని సర్వే చేసి రెండు దేశాల మధ్య ఒక సరిహద్దు లైనుని గీసింది. దీని ప్రకారం ప్రీహ్ విహార్గా పిలువబడే ఈ శివాలయ కాంప్లెక్స్ కాంబోడియాలోకి వెళ్ళింది. అయితే ఈ నిర్ణయాన్ని థాయిలాండ్ అంగీకరించలేదు, అప్పుడే వ్యతిరేకించింది.
ఇంతకీ ఫ్రెంచ్ ఎందుకు ఈ ప్రాంతానికి సరిహద్దును ఏర్పాటు చేసింది అంటారా? 18, 19 శతాబ్దాల్లో ఈ యూరప్ దేశాలు అన్నీ ప్రపంచాన్ని పీక్కు తినడానికి వలస రాజ్యాలను ఏర్పాటు చేసుకుని పాలించాయి కదా. అలా ఈ ప్రాంతాన్ని ఫ్రెంచ్ పాలించింది. 1954లో ఫ్రెంచ్ దళాలు ఇక్కడి నుండి వెళ్ళిపోయాయి. వీరు వెళ్ళిపోయిన తర్వాత థాయ్ ప్రభుత్వం ఈ ప్రాంతం గురించి క్లెయిమ్ చేసి ఆలయ ప్రాంతాన్ని ఆక్రమించేసుకుంది. కేసు ఐసీజే ముందుకు వెళ్ళింది. ఐసీజే అంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. ఈ కోర్టు 1962లో ఆలయం కాంబోడియాకు చెందినది అంటూ తీర్పునిచ్చింది. తర్వాత 1000 మందితో ఎత్తైన కొండపైన ఉన్న ఈ ఆలయాన్ని కాంబోడియా తిరిగి స్వాధీనం చేసుకుంది. ఇలా రెండు దేశాల మధ్య ఈ శివాలయం గురించి ఘర్షణలు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. 2008, 2011లో కూడా రెండు దేశాల మధ్య ఈ ఇష్యూ గురించి ఘర్షణలు తీవ్రస్థాయిలో జరిగాయి. పదుల మంది చనిపోయారు కూడా. ఇక ఇప్పుడు ఎలా ఈ రెండు దేశాలు మళ్ళీ కొట్టుకోవడం మొదలుపెట్టాయి అంటే, ఈ విషయానికి వస్తే మే 28వ తేదీన థాయిలాండ్ మరియు లావోస్ కలిసే ఎమరాల్డ్ ట్రయాంగిల్ అనే ప్రాంతంలో, దీనిని నేను మ్యాప్లో ఇచ్చాను చూడండి. ఈ ట్రయాంగిల్ అనేది వివాదంలో ఉన్న సరిహద్దు. ఈ ప్రాంతంలో రెండు దేశాల సైనికుల మధ్య చిన్న ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో కాంబోడియాకు చెందిన సైనికుడు ఒకడు మరణించాడు. దీనిపై రెండు దేశాలు ఒకరిని ఒకరు తప్పుపట్టుకుని నిందించుకున్నారు. జూలై 1వ తేదీన థాయిలాండ్కు సంబంధించిన ఒక కీలకమైన సంఘటన జరిగింది. థాయిలాండ్ ప్రధానమంత్రి పేటోంగ్ టార్న్ షినవత్ర అను ఆవిడ కాంబోడియా మాజీ నాయకుడితో ఫోన్లో మాట్లాడింది అని, ఆ ఫోన్ కాల్ లీక్ అయింది అని అన్నారు. దీంతో ఈమెను వెంటనే, అంటే శత్రువుతో మాట్లాడిన ఈమెను వెంటనే పదవి నుండి తొలగించారు. ఈ సంఘటన థాయిలాండ్ సైన్యంలో తీవ్ర ఉద్రిక్తతను కలిగించింది. కాంబోడియాపై రివెంజ్కు పురికొల్పింది. జూలై 16వ తేదీన సరిహద్దులోని వివాదాస్పద ప్రాంతంలో థాయి సైనికులు కొందరు కాంబోడియా అమర్చిన ల్యాండ్ మైన్ పైన కాలు వేసి అది పేలడంతో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ఒకరికి కాలు పోయింది. దీని తర్వాత థాయిలాండ్ కాంబోడియాలోని తమ రాయబారిని వెనక్కి పిలిచి సరిహద్దులు మూసివేసింది. కాంబోడియా కూడా థాయిలాండ్లోని తమ రాయబారిని వెనక్కి పిలిచింది. తర్వాత నిన్న 24వ తేదీ ఉదయం 6:30 థాయ్ దళాలు టామ్వాన్ థామ్ ఆలయంపైకి ఎక్కి ముళ్ల కంచెను ఏర్పాటు చేశారు. టామ్వాన్ థామ్ ఆలయం అంటే అది శివాలయం, ప్రధాన ఆలయం. 7:04 సమయంలో థాయ్ దళాలు ఒక డ్రోనును ప్రయోగించాయని కాంబోడియా దళాలు క్లెయిమ్ చేశాయి. తర్వాత 20 నిమిషాలకు కాంబోడియా కూడా డ్రోన్స్ని ప్రయోగించింది అని థాయిలాండ్ క్లెయిమ్ చేసింది. ఆ తర్వాత 8:46 థాయ్ దళాలు ఆలయ ప్రాంతంలో దాడులను ప్రారంభించింది. దీంతో కాంబోడియా కూడా ఎదురుకాల్పులు ప్రారంభించింది. తర్వాత కాంబోడియా BM-21 అను రాకెట్స్ని థాయిలాండ్ పైకి ప్రయోగించింది. దీంతో క్రమంగా సరిహద్దుల్లోని వివాదాస్పద ప్రాంతాలు అన్నింటికీ ఈ ఘర్షణ పాకింది. టాముయన్ థామ్ ఆలయం, టాక్వామ్ ఆలయం, చోంగ్ బోక్, ఖావోఫ్రా విహాన్, చోంగ్ ఆన్ మా అండ్ చోంగ్ చోమ్ అను 6 కీలక ప్రాంతాల్లో గట్టిగానే ఘర్షణ పడ్డారు రెండు దేశాల సైనికులు. తర్వాత థాయ్ మిలిటరీ F-16 జెట్స్తో ఆలయం దారిలో 2 బాంబులు వేసింది. ఇలా రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది. థాయ్ వైపున 11 నుండి 12 మంది చనిపోయారని, అందులో ఒక పసిపాప కూడా ఉంది అని నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి సమాచారం ఉంది. కాంబోడియా వైపు జరిగిన నష్టం గురించి ఇంకా బయటకైతే రాలేదు. రెండు దేశాల సరిహద్దుల్లోని ప్రజలు నివాసాలను ఖాళీ చేసి అక్కడి నుండి భయంతో పారిపోతున్నారు. కాంబోడియా రాకెట్ దాడిలో థాయ్ గ్యాస్ స్టేషన్ ఒకటి పేలిపోయింది. అక్కడ 6 చనిపోయారు. 508 కిలోమీటర్ల పొడవున రెండు దేశాల మధ్య సరిహద్దు ఉంటుంది. ఈ సరిహద్దును ఫ్రెంచ్ వీరికి కొట్టుకు చావమని గీసి వెళ్లిపోయింది. ఇప్పుడు వీరు ఇలా కొట్టుకు చస్తున్నారు. ఈ ప్రాంతం నాది అంటే నాది అంటూ, ఈ శివాలయం నాది అంటే నాది అని ఫిరంగి గుళ్లతో ఆలయాన్నే దెబ్బతీస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇంత తీవ్రంగా ఘర్షణ జరగడానికి ప్రధాన కారణమైతే షినవ్రత కాంబోడియా మాజీ నాయకునికి ఫోన్ కాల్ చేయడమే అని అంతా అంటున్నారు. షినవ్రత చాలా చిన్న వయసులోనే 38 ఏళ్లకే థాయిలాండ్కి ప్రధాని అయ్యింది. ఈమె చక్రీ డైనాస్టీ అను రాజవంశానికి చెందినది. ఈమె హున్సేన్ అను మాజీ కాంబోడియా ప్రధాని, 38 ఏళ్లు కాంబోడియాను రూల్ చేశాడు ఈయన. ఇతనికి ఫోన్ చేసి మాట్లాడింది. అంకుల్ అంకుల్ అంటే మాట్లాడిందట. స్వంత మిలిటరీని విమర్శించింది అంటూ థాయిలాండ్ మిలిటరీ క్లెయిమ్ చేస్తోంది. ఈ సంఘటన థాయిలో ఉద్రిక్తతకు కారణమైంది. ఇది థాయిలాండ్కు జరిగిన తీవ్ర అవమానంగా భావిస్తున్నారక్కడ. ఇదే కాంబోడియాపై రివెంజ్కి కారణమైంది అని విశ్లేషకులు అంటున్నారు. సరే, ఏది ఏమైనా రెండు దేశాల మధ్య ఉన్న శివాలయంతో పాటు 508 కిలోమీటర్ల సరిహద్దు ఘర్షణలకు కారణం. ఈ ఘర్షణలకు దశాబ్దాల చరిత్ర ఉంది. ఫ్రెంచ్ వాడు ఈ సరిహద్దు గీసిన నాటి నుండి ఉంది. ఈ వివాదం ఇంకా ఇలా పెరుగుతూనే ఉంది గాని తగ్గే పరిస్థితి కనబడడం లేదు. అయితే Thai military, Thai defence Cambodia కంటే 3 రెట్లు పెద్దది. అత్యాధునిక డిఫెన్స్ కలది కూడా. మరి కాంబోడియా థాయిని ఎలా ఎదుర్కొంటుంది? ఈసారి ఈ ఘర్షణ ఆగదు, కంటిన్యూ అవుతుంది అని రెండు దేశాల ప్రభుత్వాలు ప్రజలను అప్రమత్తం చేస్తూ మాట్లాడుతున్నారు. మరి చుట్టూ ఉన్న దేశాలు అయితే చైనా, జపాన్, వియత్నాం లాంటి దేశాలు వెంటనే యుద్ధం ఆపమని కోరుతున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.